వైశాఖ వ్రతం ఆచరించుచు ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథాశ్రవణం మున్నగు పనులను చేయుచుండిరి. జయంతుడు చెప్పుచున్న శ్రీహరి కథలను మౌనంగా శ్రద్ధాసక్తులతో వినుచుండిరి. నేను ఆ సభను చూడవలెనని వేడుక పెడితిని. తలపాగమున్నగు విలాస వేషమును ధరించి తాంబూలము నములుచు సభలోనికి ప్రవేశించి తిని. నా ప్రవర్తనచే సభలోని వారందరికీ ఇబ్బంది కలిగెను. నేను ఒకరి వస్త్రమును లాగుచు, మరొకరిని నిందించుచు, మరొకరిని పరిహసించుచు, అటు ఇటు తిరుగుచు హరికథా ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకం కలిగించి తిని. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడైతిని, మరణించి తిని. మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోనూ సీసముతోనూ నిండి ఉన్న నరకములో చిరకాలము కాలకూట సాన్నిధ్యము నుండి ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులందు జన్మించుచు భయంకర సర్పమును పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు తొర్రలో ఆహారం లేక బాధపడుచు పదివేల సంవత్సరాలుంటిని. దైవికంగా.